తాళ్ళరేవు మండలంలో నాగులచవితి వేడుకలు ఘనంగా జరిగాయి. చినవలసల, గాడిమొగ, బాబానగర్, మల్లవరం, తాళ్ళరేవు, కోరంగి గ్రామాల్లో ఉన్న ఆలయాలకు పరిసర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆశీస్సులు పొందారు. తాళ్ళరేవు మండలంలో నాగులచవితి వేడుకలు ఘనంగా జరిగాయి. చినవలసల, గాడిమొగ, బాబానగర్, మల్లవరం, తాళ్ళరేవు, కోరంగి గ్రామాల్లో ఉన్న ఆలయాలకు పరిసర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆశీస్సులు పొందారు.
కొద్ది మైనస్ అయింది. ప్రతి సంవత్సరం బాగుంటుంది.
మీకు ఎంత చేద్దాం అనుకుని చేయలేదు. ఏ సంవత్సరం ఈ సంవత్సరం వచ్చారు మీరు.
దాన్ని పెట్టినారా కొట్టేస్తారు. వస్తున్నాను రామకృష్ణ స్వామి
అది పట్టుకొస్తాను పట్టుకొస్తాను.
వస్తున్నానండి.
వస్తాను వస్తాను. సంజయ్ చూడు.
జాగ్రత్త జాగ్రత్త.
ఆ సైడ్ ఉండాలి.
కొద్దిగా మైనస్ అయింది. ప్రతి సంవత్సరం బాగుంటుంది.
పాకండి పాకండి. పర్లే పర్లేదు. మీకు ఎంత చేద్దాం అనుకుంటే చేయలేదు ఏ సంవత్సరం, ఈ సంవత్సరం వచ్చారు మీరు.
కొట్టేదాన్ని పెట్టినారా? కొట్టేస్తారు. వస్తున్నాను రామకృష్ణ స్వామి వచ్చాడు.
అది పట్టుకొస్తాను పట్టుకొస్తాను.
వస్తున్నానండి.
వస్తాను వస్తాను.
ఉండు ఉండమ్మా.
సంజయ్ చూడు.
జాగ్రత్త జాగ్రత్త.
సంజయ్ ఆ సైడ్ ఉండాలి.
ఉన్నారా?
లాగే బుడగ.
నాగులచవితి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ భగవంతునికి ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా అందరూ వచ్చి భగవంతుని కూడా పూజించుకుంటారు. కానీ ఈ గుడి స్థాపించిన పెద్ద కృష్ణ మహారాజు గారు ఆయన స్వర్గస్థులు వారు. ఆయన తర్వాత ఆయన అబ్బాయి వాళ్ళ పిల్లలు, తర్వాత భార్యమణి, ఇంకా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ దేవస్థానాన్ని డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు. బాగా డెవలప్ కూడా చేశారు ఈ రోజుని. చేసిన వల్ల ఇక్కడ ఎక్కడి నుంచి పెదవలసల, చిన్నపట్టు, పెద్దపట్టు గ్రామస్తులు తాళ్ళ నుంచి కూడా ఇక్కడ వచ్చి ఆ భగవంతుడిని అందరూ కూడా నమస్కారం చేసుకుంటే ఆయన కూడా కోరిన కోరికలు తీరుతున్నాడు. నాగరాజు కూడా కోరిన కోరికలు తీర్చి వాళ్ళ కష్టాలన్నీ విడమార్చి అందరికీ మంచి మనసునిచ్చి వాళ్ళన్నీ అతను కూడా మాట మాట కూడా వాళ్ళు ఏం కావాలని చేసి పెడతాడు. కాబట్టి భక్తులందరూ కూడా ఎల్లవేళలా దేవుణ్ణి ఈ రోజే కాకుండా ప్రతి రోజుని భగవంతుని స్మరించుకుంటూ ఎక్కడికి వెళ్ళినా ఇక్కడ ఆగి ప్రతి ఒక్కరు భగవంతుని స్మరించుకుంటూ వెళ్తూ ఉంటారు. కాబట్టి ఈ ఎల్లవేళలా ఇది ఆయన ఆయన స్థాపించిన దేవస్థానం కాబట్టి ఇది ఈ కొడుకులు ఉన్న బిడ్డలు కూడా అలా ఎల్లవేళ ఇప్పుడు దీన్ని అలాగా డెవలప్ చేసుకుంటూ ప్రజల్ని చల్లగా చూసుకుంటూ కాపాడుకోవాలని నాగరాజు గారు నమస్కారం చేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.
శివ తండ్రి పరమేశ్వర నాగరాజా, ఈ బిడ్డలకు అందరికీ ఆశీర్వాదం ఇచ్చి నీ చల్లని దీవెనలు ఇచ్చి కళ్యాణోగాలు ఇచ్చి సంతానాలు ఇచ్చి ఏ బిడ్డకి ఏ ఏ బాధ రాకుండా స్వామి నీ దగ్గరికి వస్తున్నాను నేను, నన్ను ఉత్తి చేతులతో నంపక స్వామి, నా కష్టాలన్నీ తీరుస్తామని వస్తాను స్వామి అనేసి ఈ భగవంతుడిని కోరుకుంటున్నారు స్వామి. చల్లగా చూసి చల్లని దీవెనలు తండ్రి పరమాత్మ.
సునీతమ్మ ఆలయం అండి ఇది. ఈ తొమ్మిది పదో సంవత్సరం అండి. పది సంవత్సరాల మట్టి నుంచి అలాగే చేస్తున్నానండి నేను. కానీ సంతానాలు కావాలని వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా నేను పొళ్ళెత్తడం జరిగింది, పిల్లలు పుడతాం జరిగింది. ఆ పిల్లలకి ఉయ్యాలు వేయడం కూడా జరిగింది. ఇచ్చినట్టు వాళ్ళకి కూడా దోషాలు తీర్థం కూడా జరిగిందండి. నాగపడగ, ఎండిది నాగపడగ, చీర జాకెట్ పంచి తుమాలి, ఆరికి మూడు టెంకాయలు, పసుపు కుంకుమ తీసుకొస్తారు. ఆ దోషం తీస్తున్నాను. ఆ దోషం తీసిన తర్వాత పండిస్తున్నాను. పిల్లలు పుడుతున్నారు. ఆ పిల్లలకు పేర్లు పెడుతున్నాను, ఉయ్యాలు వేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఈ జనాలు ఇలాగే రావాలి, పది మంది రావాలి, పది మందిలో నేను ఉండాలి అని ఈ ఆశీస్సులు అందరికీ ఉండాలి, ఆ అందరిలో కూడా నేను ఉండాలి అని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
అందరికీ విజ్ఞప్తి, ఇవాళ పంచాష్టమి నాగుల చవితి. ఇలాంటి అద్భుతమైన పర్వదినాన్ని మనమందరం జరుపుకుంటున్నామంటే ఆ భగవంతుడైన ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదాలు మనందరికీ లభించినట్లే. కాబట్టి భక్తులందరికీ విజ్ఞప్తి, ఒక పది నిమిషాలు అలా నిలబడి నేను చెప్పబోయే కథని విన్నట్లయితే ఇవాళ మీరు ఇక్కడికి వచ్చిన విశిష్టత గురించి తెలుసుకుంటారు. అలాగే ఆ భగవంతుని ఆశీర్వాదం కూడా పొందుతారు. ఇలా.
ఇలాంటి వైభవాలని జరపడానికి ఇలాంటి పెద్దవాళ్ళు ఎంతో ఇదిగా మనందరికీ సహకారం ఇస్తున్నారు. కాబట్టి పెద్దల ఆశీర్వాదాలు కూడా మనందరికీ ఎప్పుడూ ఉండాలి, అది గమనించాలి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని గౌరవించండి. ఇప్పుడు నేను కథ యొక్క విశిష్టతని తెలుపుతాను, జాగ్రత్తగా వినండి. ఒకటి ప్రార్థిస్తే మీకు సంతాన ప్రాప్తి కలుగుతుందని పరమేశ్వరుడు వచ్చి చెప్పారు. స్వయంగా పరమేశ్వరుడు చెప్పినప్పుడు ఆ ఇద్దరు దంపతులు ఏం చేశారంటే, నాగేంద్ర స్వామి కోసం, అంటే నాగేంద్ర స్వామి యొక్క అష్ట శక్తులు కూడా ఇవాళ, అంటే ఇవాళ నాగల చవితి ఇలాంటి రోజున అద్భుతంగా ఆయనకి అత్యంత శక్తి లభిస్తుంది. అలాంటి రోజు ఎవరైతే పుట్టలో పాలు గాని లేకపోతే గుడ్లు గాని పసుపు కుంకాలు పెట్టి నాగేంద్రుణ్ణి నాగమ్మ తల్లిని ప్రార్థన చేస్తారో వాళ్ళకి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని ఆ పరమేశ్వరుడు చెప్పారు. ఆ పరమేశ్వరుడు చెప్పడంతో ఇక వాళ్ళు భగవంతుణ్ణి అనగా నాగేంద్ర స్వామిని ప్రార్థన చేయడం మొదలు పెట్టారు. ఇక చూసుకోండి, రానే వచ్చేసింది, సంతానం కలిగే అవకాశం ఇచ్చారు నాగేంద్ర స్వామి. ఎప్పుడైతే పాలు పసుపు కుంకాలతో ప్రార్థన చేశారో ఇక అప్పుడే నాగేంద్ర స్వామి వరం ఇచ్చేశారు, సంతాన ప్రాప్తి కలిగింది. మీ తల్లిదండ్రులు ఫలానా వారు బాబు అంటే వాళ్ళు ఎంతో పుణ్య దంపతులు, వాళ్ళు చేసిన పూజా ఫలితానికి నీకు ఈ రోజు ఇలాంటి ప్రాణగండం అనేది తప్పింది నీ తల్లిదండ్రులని. అందుకే అంటారు తల్లిదండ్రులు చేసిన పాపమైనా పిల్లలకి వస్తుంది, పుణ్యమైనా వస్తుంది అని. కాబట్టి భగవంతుని ఆరాధనగా ఉండాలి, ఆ నాగేంద్రుణ్ణి పూజించాలి.
నాగదేవత దర్శనం మాకు లభించింది, చాలా సంతోషం. ఈ పవిత్రమైన నాగుల చవితి రోజున మేము ఈ నాగదేవతని పూజించడానికి ఇక్కడికి వచ్చాం. నిజంగా సకల సౌభాగ్యాలు అందరికీ కూడా కలగాలని, చదువుకునే విద్యార్థులందరూ కూడా మంచి మార్కులతో పాస్ అవ్వాలని, ఎవరైతే వ్యయ ప్రసాలు లేకుండా ఈ దేవతని ఎవరైతే ప్రార్థిస్తారో వాళ్ళ కుటుంబం ఎల్లవేళలా ప్రతి సంవత్సరం కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలగజేయాలని మనసా వాచా కోరుకుంటూ చక్కటి అవకాశం మాకు కలగజేసిన ఈ దేవత యొక్క వారి యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా మాకు ఉండాలి. ఇక్కడ దర్శనం చేసుకునే వాళ్ళందరికీ కూడా ఉండాలి. ఇక ఎవరైతే ఇది ఈ నాగదేవత దేవాలయాన్ని ఎవరైతే సంరక్షిస్తున్నారో వాళ్ళందరూ కూడా మంచిగా ఉండాలని పద్ధతిగా ఈ కార్యక్రమం అన్నీ కూడా సక్రమంగా జరగడానికి వచ్చి భక్తులందరికీ కూడా ఏ లోటు లేకుండా చూడాలని.